ఒక బెలూన్లు అమ్మేవాడు ప్రతిరోజు పార్కుకి వచ్చేవాడు. అక్కడ పిల్లలు బెలూన్లు కొనాలని ఒక్కోసారి ఒక బెలూన్ని ఆకాశంలోకి వదిలేవాడు. ఒకరోజు ఒక చిన్నబ్బాయి అది చూశాడు. అతను పసుపు రంగు బెలూన్ పైకి ఎగురుతుంటే చూసి, నాకు పసుపు రంగు బెలూన్ కావాలి, పసుపు రంగు బెలూన్లే పైకి ఎగురుతాయి అన్నాడు. బెలూన్లు అమ్మేవాడు చిరునవ్వు నవ్వి ఒక ఎర్ర బెలూన్ని వదిలాడు. అది కూడా పైకెగిరింది. తర్వాత ఆకుపచ్చ, నీలం బెలూన్లు కూడా వదిలాడు. అవన్నీ పైకెగిరాయి. అబ్బాయి ఆశ్చర్యపోయాడు. రంగులు వేరైనా అన్నీ ఒకేలా ఎగురుతున్నాయి. అప్పుడు అమ్మేవాడు అన్నాడు, బెలూన్ ఎగరటానికి కారణం రంగు కాదు బాబు, లోపల ఉన్న గాలే దాన్ని పైకి తీసుకెళ్తుంది. ఆ మాట విన్న చిన్నబ్బాయి నవ్వి, నాకు ఒక బెలూన్ ఇవ్వండి అని అన్నాడు. ఈసారి అతను రంగు అడగలేదు, బెలూన్ పట్టుకుని వెళ్ళిపోయాడు. కానీ అతను పట్టుకెళ్ళింది కేవలం బెలూన్ కాదు, తాను కూడా పైకి ఎగరగలడనే కొత్త నమ్మకం. మనం బయట ఎలా ఉన్నామన్నది ముఖ్యం కాదు, మనలో ఉన్న మంచి గుణాలే మనల్ని ఎత్తుకు తీసుకెళ్తాయి. ధైర్యం, మంచితనం, విశ్వాసం ఇవే మన నిజమైన శక్తి. నిజమైన శక్తి లోపల నుంచే వస్తుంది, బయట ఉన్న రంగు, పేరు, రూపం వల్ల కాదు.